ఐదు కుండలు ఒకేసారి తయారు చేస్తున్నారు.
చికెన్ చూడండి ఎంత టెండర్గా ఉందో.
సబ్స్క్రైబర్ అయితే కనిపించారు. Thanks bro. Okay, చూడండి ఇలా ఇలా కుక్ అయితే ఇంకా పర్ఫెక్ట్ గా ఉన్నట్టు.
ఇప్పుడు ఒక చిన్న పీస్ కట్ చేసుకుని రైస్లో కలుపుకుని టేస్ట్ చేద్దాం. క్వాంటిటీ అయితే ఇంకా కాదు, ఇది పెట్టేసినా ఇంకా.
Hello guys, welcome to our channel. చాలా రోజుల తర్వాత Ravulapalem అయితే వచ్చాను అనమాట. నార్మల్గా ఎప్పుడు రెగ్యులర్గా వచ్చేవాడిని, కాకపోతే ఈ మధ్యన కుదరట్లేదు. ఈ రోజు ఇక్కడికి రావడం కారణం ఏంటంటే, మనకి Ravulapalem అంటే చాలా మంది గుర్తొచ్చేది అరటికాయ మార్కెట్ ఒకటి, ఇంకోటి కుండ బిర్యానీ. ఇక్కడ కుండ బిర్యానీ అంటే మనకి విందు రెస్టారెంట్ లో చాలా ఫేమస్ అనమాట. ఈ రోజు అది టేస్ట్ చేద్దాం అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. నార్మల్ గా నేను చాలా సార్లు కుండ బిర్యానీ తిన్నా కానీ లైవ్ లో చేసింది ఎప్పుడు ట్రై చేయలేదు. రోజు ఇంకా ఎలాగైనా టేస్ట్ చేద్దాం అని చెప్పేసి వచ్చాము. సో ఇక్కడ మేకింగ్ అంతా చూపిస్తాను మీకు, అసలు ఎలా తయారు చేస్తారో. చాలా నేచురల్ గా ఉంటుంది. ఈ రోజు బ్లాగ్ అయితే అదే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. వీడియోని అయితే అసలు స్కిప్ చేయకండి. లైవ్ కుండ బిర్యానీ అయితే మేకింగ్ చేస్తున్నారు. Let's go.
Kunda biryani making process అయితే స్టార్ట్ చేసేసారు. ఫస్ట్ ఆయిల్ వేసుకుని ఆనియన్స్ ఇంకా బిర్యానీ మసాలాస్ అన్నీ వేసేసుకున్నారు.
గంట ముందు చెప్తే బాగుంటుంది. మాకు మేము రెడీగా పెడతాం, వచ్చేసాం.
ఓకే ఓకే
ఈ బిర్యానీ మేకింగ్ ప్రాసెస్ అంతా టైం పట్టుద్ది కాబట్టి మనం వన్ అవర్ ముందే ఆర్డర్ చేసుకుంటే వీళ్ళు రెడీ చేసేసి ఉంచుతారంట.
చికెన్ మటన్ ఉంటే
ఉంటుందని మనకి మటన్ కూడా ఉంటుందా? చికెన్ అయితే ట్రై చేయబోతున్నాం. ఇది ఇక్కడ మటన్ కూడా ఉంటుందంట. ఐదు కుండలు ఒకేసారి తయారు చేస్తున్నారు. ట్రై చేసావు ఎప్పుడైనా? నువ్వు ట్రై చేసావా కుండ బిర్యానీ ఫుల్? ఇది ట్రై చేసావు? నేనే ట్రై చేయలేదు అయితే.
ఐదు సార్లు ఐదు మటనే,
చికెన్ ట్రై చేయలేదా?
చికెన్ ఎప్పుడు ట్రై చేయలేదు.
సర్లే ఈరోజు చికెన్ ట్రై చేయి.
టూ అవర్స్ ముందు మ్యారినేట్ చేసి పెట్టారు.
ఒక టూ అవర్స్ ముందే మ్యారినేషన్ చేసిన చికెన్ అనమాట ఇది. చికెన్ చూడండి ఎంత టెండర్గా ఉందో. మసాలా కూడా ఈ పీసెస్ అన్నింటికి చాలా పర్ఫెక్ట్గా పట్టింది.
ఎంతో ఎంతమందికి సరిపోద్ది అన్న నార్మల్గా?
ఫుల్గా తింటే నలుగురికి సరిపోద్ది, లేకపోతే చిన్న పిల్లలు ఉంటే అది కూడా ఆరు పిల్లలు.
ఓకే,
ఇప్పుడు ఈ కుండలో వేసిన చికెన్ పీసెస్ అన్ని టెన్ మినిట్స్ పైన కుక్ అవ్వాలంట.
బిజీ బిజీగా ఉంది.
ఇది సండే సండే ఎక్కువ బిజీ ఉంటుంది. మండేలో వస్తే ఇది టైం.
మేము ఇక్కడికి క్వార్టర్ టు ట్వెల్వ్కి వచ్చాము. అస్సలు ఖాళీ లేదు, మొత్తం బిజీ బిజీగా ఉంది.
గ్రేవీ అంతా ఎలా వస్తుందో.
గరిటెతో కంటిన్యూస్గా ఈ చికెన్ పీసెస్ని అయితే అలా తిప్పుతూనే ఉన్నారు. కాసేపు ఇది ఉడికిన తర్వాత ఇందులోకి సరిపడా వాటర్ అయితే వేసుకుంటున్నారు. క్వాంటిటీ బట్టి అయితే వేసుకున్నారు అనమాట. తర్వాత దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసేసి కాసేపు అయితే దీన్ని పక్కకు ఉంచారు. చూద్దాం ఇంకా ఎంత మేకింగ్ ఉంటుందో.
Ravulapalem లో అయితే వర్షం లేదు. నేను బయలుదేరేటప్పుడు ఫుల్ వర్షంగానే ఉంది. ఇంకా మేకింగ్కి ఇంకొక థర్టీ మినిట్స్ అయితే టైం పడుతుందంట. చూద్దాం ఇదంతా ప్రాసెస్ అంతా అయిన తర్వాత ఎలా ఉంటుంది. బయట ఏమన్నా వర్షం లేకపోతే మంచి ప్లేస్ లో కూర్చొని తిందాం, లేకపోతే మన పవన్ హౌస్ లో టేస్ట్ చేద్దాం.
మేకింగ్ మొత్తం ఇంకా ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఇప్పుడు ఈ కుండల పైన ఇలా సిల్వర్ ఫాయిల్ చుట్టేసి దీన్ని అయితే కాసేపు దమ్ చేయాలంట. వీటన్నిటిని తీసుకుని ఒక చోట అయితే పెట్టారు. ఈ లోపు మనం రెస్టారెంట్ లోపలికి వెళ్ళి ఒకసారి చూసి వచ్చేద్దాం. ఇదిగోండి బయట బోర్డు అయితే పెట్టారు. ఈ రోజు స్పెషల్స్ ఏమేమి ఉన్నాయో ఇక్కడైతే మనకి డిస్ప్లే చేశారనమాట. ఇదైతే ఎంట్రన్స్ మనకి రెస్టారెంట్ లో మొత్తం బిజీ బిజీగా ఉంది చూడండి. రెస్టారెంట్ లోపలికి వెళ్లే ముందు ఈ డిజైన్ చూడండి. పాతకాలపు మండువా ఇల్లు అండ్ నెక్స్ట్ పెంకుటిల్లు డిజైన్ ఎలాగుందో అలాగైతే ఉంది. మొత్తం వింటేజ్ స్టైల్లో. ఇంకా లోపలికైతే వెళ్ళిపోదాం.
పైన కూడా ఇంకా ప్లేస్ ఉందంట, అది చూద్దాం. నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు రాలేదు కానీ పైకి చూద్దాం అసలు.
పైన కూడా అంబియన్స్ అయితే చాలా బాగుంది. ఇదంతా మొత్తం వెయిటింగ్ ఏరియా అనుకుంటా. ఇక్కడ నుంచి చూస్తే మనకి హైవే కూడా క్లియర్ గా కనపడుతుంది చూడండి. వ్యూ ఎలా ఉందో, వ్యూ అయితే చాలా బాగుంది ఇక్కడ.
రెస్టారెంట్కి వచ్చిన వెంటనే మన సబ్స్క్రైబర్ అయితే కనిపించారు. అంటే మన సబ్స్క్రైబర్ అయితే కనిపించారు. Hi bro. Bro normal అవునా bro?
మా జంగారెడ్డి ఉంది. టూ ఇయర్స్ అవుతుంది ఫాలో. Two
Anjaneya Swamy temple, next Dwaraka Tirumala.
Dwaraka
ఇంకా అక్కడ ఏమన్నా మనకి మంచిగా మనకి లొకేషన్స్ ఏమన్నా ఉన్నాయి బ్రో?
ముంజలూరు లొకేషన్ ఒకటి, తర్వాత కొబ్బరి మంగంపల్లి గుడి.
ఓకే, సో నాకైతే చాలా బాగా అనిపించింది. Thanks bro.
Okay.
Thanks. Kunda biryani అయితే రెడీ అయిపోయింది.
మామూలుగానే అస్సలు ఖాళీ ఉండదు. ఈ రోజు సండే కదా, ఇంకా ఫుల్ రష్ గా ఉంది. అందులోకి మేము లైవ్ కుండ బిర్యానీ తీసుకుందామని వచ్చాము. దొరకడం అయితే చాలా టైం పట్టేస్తుంది. కాకపోతే ఈ రెస్టారెంట్ మా ఫ్రెండ్ వాళ్ళదే.
సో తనకి చెప్తే పాపం వెంటనే మనకి రెడీ చేసి ఉంచాడు. ఇంకా మనకి సండే దొరకాలంటే చాలా కష్టం, అయితే వెయిట్ చేయాలి. బాయ్, thanks రా. ఇప్పుడు తీసుకుని వెళ్ళి టేస్ట్ చేద్దాం బయటకు వెళ్ళి. Let's. ఇంకా నెక్స్ట్ నార్మల్గా ఈ రెస్టారెంట్ బ్లాగ్ అంతా ఒకరోజు ఫుల్ ప్లెడ్జెడ్గా చేద్దాము, ఒకరోజు ప్లాన్ చేసుకుని. రెస్టారెంట్ ఎగ్జాక్ట్గా ఎక్కడంటే మనకి హైవే మీద వైజాగ్ వెళ్ళే రూట్లో ఆపోజిట్లో ఉంటుంది, దీని ఆపోజిట్లోనే ఉంటుంది. ఇక్కడ విందు రెస్టారెంట్ అని చెప్పేసి ఇక్కడే అనమాట. బాగా ఫేమస్ ప్లేస్కి వెళ్ళిపోయి టేస్ట్ చేద్దాం. Let's. ఇంకా అక్కడ కుండ బిర్యానీ తీసుకొచ్చేసి ప్లేస్కి అయితే వచ్చాను అనమాట. నార్మల్గా అయితే ఇలా పొలంలో అక్కడ తీద్దాం అనుకున్నాం, కాకపోతే అస్సలు బాగాలేదు క్లైమేట్. ఇంకా ఎక్కడ తీసుకున్నా మొత్తం వాటర్ అంతా వచ్చేది అనమాట, వర్షం వచ్చేసి.
అందుకని మా ఫ్రెండ్ వాళ్ళ హౌస్కి అయితే తీసుకొచ్చేసాం.
అరిటాకు తీసుకురమ్మంటే మేము చూడండి అసలు చూడండి మరి ఎంతమంది. ఇప్పుడు ఈ కుండ బిర్యానీ ఓపెన్ చేస్తున్నాడు మన పవన్ అన్న, చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్. గట్టిగానే ఉందా? నేను ఏదో నువ్వు ఫస్ట్ టైం తింటున్నావేమో అని చాలా ఎక్స్పెక్టేషన్ చేసాను. నేను ట్రై చేయలేదు, నాకు చెప్పలేదు ఎప్పుడు నువ్వు ట్రై చేశాను. అదిగోండి ఇలాగా సిల్వర్ ఫాయిల్తో పెట్టేసి కింద మనకి పేపర్స్ వేసి ఇచ్చారనమాట, ఇంకా చేయి కాలకుండా.
చెయ్యి కాలుతుంది ఇక్కడ.
అది ఎరా కాలుతుంది. నువ్వు
అది ఇస్తే
కాదు నువ్వు బాగుంది. ఎప్పుడు నాకు కనీసం చెప్పలేదు కూడా ట్రై చేసాను. నువ్వురా?
నేను తినలేదు,
మన ఇద్దరం తినలేదు, ఫస్ట్ టైం తింటున్నాం.
తీసుకెళ్ళి
అక్కడ పెట్టే వేడి వేడి చికెన్ దమ్ బిర్యానీ చూడండి. చూడండి,
ఓపెన్ చేసిన వెంటనే లుక్ చూడండి ఎలా ఉందో. జీడిపప్పులు, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కానీ, ఎగ్స్, ఇంకా చికెన్.
కాలుతుందని చెప్పి ఇలా పట్టుకున్నాడు ఫ్రెండ్స్.
జాగ్రత్త దినేష్. ఇదిగోండి వేడి వేడి కుండ బిర్యానీ
ఈ అరిటాకు మొత్తం నిండిపోద్దేమో మొత్తం ఉంచేస్తే.
చూస్తుంటేనే మనకి తెలుస్తుంది ఎంత బాగా కుక్ అయిందో. పీసెస్ కూడా ఫస్ట్ టైం మన దినేష్ గారు కూడా టేస్ట్ చేయడం. టేస్ట్ చేద్దాం అసలు ఎలా ఉంటుందో. సరిపోద్దులే. ఇదిగోండి, ఇది మొత్తం ఎంత అయిందో మనకి బిల్లు లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ టేస్ట్ చేద్దాం అసలు ఈ బిర్యానీ ఎలా ఉంటుందో. నార్మల్ దానికి దీనికి క్వాంటిటీ అయితే ఇంకా కాదు, ఇది పెట్టేసినా ఇంకా ఇంకా చాలా ఉంది. ఫస్ట్ అసలు ఇది
అలా దీని ప్యాకింగ్లోనే సెపరేట్గా ఒక కవర్ అయితే ఇచ్చారు. ఇందులో మనకి రైతా, దీంతో పాటు షేర్వా ఇచ్చారు, ఇంకా ఆనియన్స్, లెమన్స్ అనమాట. రైతా క్వాలిటీ చూడండి ఎంత బాగుందో ఈ బాక్స్లో. ఫస్ట్
నుంచో అది నేను ఎప్పటి నుంచో ట్రై చేద్దాం అనుకుంటున్నాను, ఈ రోజుకైతే కుదిరింది. ఇంకా రావులపాలెంలో ఎంతో ఫేమస్ అయిన హిందూ కుండ బిర్యానీ ట్రై చేసేద్దాం. ఇందులో పెట్టిన క్వాంటిటీ ఇంకా చాలా క్వాంటిటీ ఉంది. క్వాంటిటీ అయితే చాలా బాగా వచ్చింది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
ఎలా ఇందులోకి ఎగ్స్ ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్
పీస్ చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇలా ఇలా కుక్ అయితే ఇంకా పర్ఫెక్ట్గా ఉన్నట్టు.
ఇప్పుడు ఒక చిన్న పీస్ కట్ చేసుకుని రైస్లో కలుపుకుని టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో. ఫస్ట్ బైట్లో ఎలా అనిపిస్తుందో మనకి.
ఇదిగోండి మన పవన్ భయ్యని అడుగుదాం. భయ్య ఎలా అనిపించింది టేస్ట్?
బాగుందన్న.
బాగుందా? నెక్స్ట్ మన దినేష్ భయ్య కూడా తీసుకుంటున్నాడు, టేస్ట్ చేద్దాం.
సగం ఖాళీ చేసాం కుండ అంతే, ఇంకా చాలా క్వాంటిటీ ఉంది. పైన ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తారు. Fried onions next chicken piece cut చేసుకుని ఈ రైస్లో రెండు కాంబినేషన్లో కలుపుతుంటే టేస్ట్ అదిరిపోతుంది. దీంతోపాటు జీడిపప్పులు కూడా గట్టిగానే వేశారు. ఇంకా ఇప్పుడు అయితే మనం ఈ షేర్వాతో అయితే టేస్ట్ చేద్దాం.
నార్మల్గా పీస్తో తిన్నప్పుడు నాకు చాలా బాగా నచ్చింది, అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు షేర్వాతో కలుపుకుని కూడా తిన్నాము.
ముందు ఫ్రైడ్ ఆనియన్స్తో కలుపుకుని తిన్నాం కదా, అదిరిపోయింది. ఇప్పుడు కూడా ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా జీడిపప్పుతో కలుపుకు తిన్నా టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
దినేష్ ఫస్ట్ టైం తిన్నాక నీకు ఎలా అనిపించింది?
బాగుంది.
బాగుందా? నాకు కూడా నచ్చింది.
ఈ కుండ బిర్యానీ ప్రైస్ వచ్చేసి నైన్ హండ్రెడ్ రూపీస్.
ఈ రోజు వ్లాగ్ అయితే అదే. That's it for today guys. Video మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Until then bye.